అల్లు అర్జున్ వ్యవహారంపై A P deputy C M Pawan Kalyan గారు స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. హీరో అల్లు అర్జున్ వ్యవహారంపై A P deputy C M Pawan Kalyan గారు సోమవారం మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో పవన్ మాట్లాడుతూ గోటితో పోయే దానిని గొడ్డలి వరకు తెచ్చారనేది తన అభిప్రాయమన్నారు. రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడని, కింద నుంచి ఎదిగారన్నారు. వైసీపీ విధానాల తరహాలో అక్కడ వ్యవహరించలేదని తెలిపారు. అక్కడ బెనిఫిట్ షోలు, టిక్కెట్లు ధర పెంపుకు అవకాశం ఇచ్చారన్నారు. ప్రజలు సినిమా హీరోల పట్ల ప్రేమ, ఆదరణ చూపుతారన్నారు. హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారన్నారు. అర్జున్ విషయంలో ముందు వెనుక ఏం జరిగిందో తనకు తెలియదన్నారు. కళాకారులకు ఒక పొగడ్త, అవార్డు అనేది మేము సినిమా థియేటర్కు వెళ్లడం ఎప్పుడో మానేశాము. ఇటువంటి ఘటనల్లో పోలీసులను నేను ఎందుకు తప్పు పట్టను అంటే వారు ముందు భద్రత గురించి ఆలోచన చేస్తారు. విజయనగరంలో నన్ను కూడా ముందు వద్దనే చెప్పారు. చిరంజీవి ముసుగు వేసుకుని ఒక్కరే థియేటర్కు వెళ్లేవారు. నేను అలాగే వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ఈ విషయంలో స్టాఫ్ అర్జున్కు ముందు చెప్పి ఉండాల్సింది. ఆయన వెళ్లి కూర్చున్నాక ఘటన గురించి చెప్పి తీసుకెళ్లాల్సింది. చట్టం అందరికీ సమానం. అర్జున్కు చెప్పి ఉన్నా ఒక్కోసారి ఆ అరుపుల్లో అతనికి వినిపించలేదేమో. అల్లు అర్జున్ తరపున బాధితుల ఇళ్లకు ఎవరో ఒకరు వెళ్లి ఉంటే బాగుండేది. అప్పుడు రచ్చ అవకుండా ఉండేది. ఈ ఘటనలో రేవతి చనిపోవడం నన్ను కలచివేసింది. గోటితో పోయే దానిని గొడ్డలి వరకు తెచ్చారనేది నా అభిప్రాయం. ఇంతమంది మేము అండగా ఉన్నామని ముందే చెప్పి ఉండాల్సింది. అభివాదం చేయకపోతే ఆ నటుడుపై ప్రజల్లో వేరే భావన ఉంటుంది. పొగరు, బలుపు అని అందరూ చర్చ పెడతారు. ఈ ఘటనలో నా వల్ల చనిపోయారనే వేదన అర్జున్లో ఉంటుంది. వెళ్ళి ఆ బిడ్డ కోసం మేమున్నాం అనే భరోసా ఇవ్వాలి. సినిమా అంటే టీం, అందరూ భాగస్వామ్యం ఉండాలి. ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా మార్చారు. ఇది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అని పవన్ అన్నారు. పుష్ప టూ సంధ్య థియేటర్ ఘటన నేపథ్యంలో అల్లు అర్జున్ హైకోర్టు మధ్యంతర బెయిల్పై ఉన్న సంగతి తెలిసిందే. రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై సోమవారం నాంపల్లి కోర్టు విచారణ జరపనుంది. డొట్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై సోమవారం నాంపల్లి కోర్టు విచారణ జరపనుంది. బెయిల్ పిటిషన్పై పోలీసులు కౌంటర్ దాఖలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల ఇరవై ఏడున జరిగిన విచారణలో కౌంటర్కి సమయం కోరారు పోలీసులు. గతంలో విధించిన పద్నాలుగు రోజుల రిమాండ్ ముగియడంతో ఆ రోజు వర్చువల్గా కోర్టుకు హాజరయ్యారు అల్లు అర్జున్. కాగా ప్రస్తుతం అల్లు అర్జున్ హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్పై ఉన్నారు. తొక్కిసలాట ఘటనపై నాంపల్లి కోర్టు జనవరి పదిన విచారణ జరపనుంది. అల్లు అర్జున్ రిమాండ్ పైన అదే రోజు విచారణ జరగనుంది. డొట్ అసలు విషయంలోకి వెళ్తే డిసెంబర్ నాలుగు రాత్రి పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా అల్లు అర్జున్ అభిమానులతో సినిమా చూడటానికి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్యా థియేటర్కు వెళ్లారు.
ఆయన వస్తున్నారని తెలియడంతో అభిమానులు ఒక్కసారిగా పోటెత్తారు. దాంతో తొక్కిసలాట జరిగింది. అక్కడ రేవతి అనే మహిళ మరణించారు. దాంతో అల్లు అర్జున్పై కేసు నమోదైంది. నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించగా ఆయన తరఫు న్యాయవాది హైకోర్టును ఆశ్రయించారు. క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. వాదనల అనంతరం హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అదే రోజు బెయిల్ వచ్చిన మర్నాడు ఉదయం చంచల్గూడ నుంచి అల్లు అర్జున్ విడుదలయ్యారు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.